ఇది కిందికి ఎందుకు అనుకున్నా అంటే నా హైట్కు ఇది అడ్డుంటే ముఖం కనబడదని. ఇందాక సంగిశెట్టి సీనన్న, కాశీం సార్ చదువుకుంటే గురువు కానీ పక్క ఉండి కూర్చున్నందుకు అన్న అనిపిస్తుంది. ఇద్దరు ఏకలవ్యుల ముందు ఇప్పుడు బాణం వేయడం అనేది ఓ పెద్ద సవాల్ నాకు. ఇప్పుడు ఏకలవ్యులు ఎందుకన్నా అంటే ద్రోణాచార్యుల కాలం కాదు ఇది. ఏకలవ్యుని గురువు ద్రోణాచార్యుడు అని చెప్పుకోవాలి కానీ ద్రోణాచార్యుని యొక్క శిష్యుడు ఏకలవ్యుడు అని చెప్పుకునే తరం కాదు ఇది. అందుకోసమే ఏకలవ్యుని ముందు, ఇద్దరు ఏకలవ్యుల ముందు ఈ బాణాలు వేసడానికి నన్ను ఇక్కడ నిలబెట్టి ఇద్దరు గైడ్స్ ముందు ఒక పరిశోధక విద్యార్థి వైవా చేసినట్టుగానే ఉన్నది ఇప్పుడు నా పరిస్థితి. తెలంగాణ సాహిత్యానికి రెండు మొగురాలు నిలబెడితే ఒక పక్క కాశీం సారు, ఇంకొక పక్క సంగిశెట్టి సీనన్న ఉంటారు. చార్మినార్ చేయాలనుకుంటే తగుళ్ళ గోపాల్ ఉంటాడు, నాగిళ్ళ రమేష్ ఉంటాడు. ఇద్దరు చెలికాళ్ళ మధ్యలో నిలబెట్టి ఒక చెలికాన్ని మాట్లాడమన్నట్టుగా నన్ను నాగిళ్ళ రమేష్ అన్న ఇరికిచ్చిండు. కోపమత్తది. ఇద్దరు ప్రియులకి ఒకటే ప్రేయసి ఉండి ఒక ప్రేయసిని ఒక ప్రియుడి గురించే మాట్లాడమంటే ఎట్లుంటుందో నా పరిస్థితి ఇప్పుడు అట్టనే ఉన్నది. అయితే బేసిక్గా నేను నాకు ఇష్టమైన ఏవేవో చదువుకుంటా పోతా ఉంటా, కానీ అక్కడక్కడ నచ్చినవి రాసుకుంటా పోతా ఉంటా. నన్ను ఎందుకు యాక్చువల్లీ ఇందాక దీని వెనుక నాగిల రమేష్ అన్న పర్మిషన్ తీసుకుని చెప్తా ఉన్నా, కాశీం సార్ నన్ను ఎందుకు ఎన్నుకున్నాడు అని అన్నాడు కదా, నేనే అన్నను ఫోర్స్ చేసిన. యాక్చువల్లీ నేను ఆ నాగిల రమేష్ అని ఫోర్స్ చేసింది ఆవిష్కరించమని కాదు, వక్తవ్య పెట్టండి అని చెప్పిన. ఆవిష్కరణకు అన్నకిచ్చి వక్తవ్య పెట్టిండు. సరే, ఈ వైవాల నేను ఎంతవరకు సఫలీకృతం అవుతున్నో తెలియదు కానీ ఇద్దరు పరిశోధకులకు ముందు బాణాలు వేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అయితే నాకు జోకుడు రాదు. జోకుడు అనేది ఎందుకంటే తెలంగాణలో జోకుడు అంటే తూకడం కదా, తూకడం అంటే మళ్ళీ ఆంధ్ర లెక్క అయితే నాకు జోకుడు రాదన్న. నాకు తూకడం రాదు, కానీ తరాజు ముంగట నిలబడి ఏ తక్కడ ఎటువైపు మొగ్గుతుందో చెప్పమంటే చెప్పినటువంటి పిలగాని లెక్కనే ఈ లేఖలన్నీ ఎటువైపు మొగ్గుతానో చెప్పమంటే పక్కడిగా చెప్తా నేను. ఈ లేఖలన్నీ మనుషులు ఎటువైపు మొగ్గాల్లో ఆ వైపు మొగ్గినాయి. లేఖలన్నీ మనుషులుగా ఎటువైపు మొగ్గాల్లో ఆ వైపు మొగ్గినాయని చెప్తా. గందుకే కావచ్చు నాగిల రమేష్ అన్న ఈ పుస్తకాన్ని గురించి నన్ను మాట్లాడమన్నాడు. రమేష్ అన్న కవితలలో ఏముందనుకుంటే బతుకును కైతలు చేసిన గురించి ఆత్మీయ పలకరింపులున్నాయి.
మట్టి మనుషుల కోసం తల్లడిల్లినటువంటి తనువంతా పారకమైన వాళ్ళ గురించి చూపిస్తాయి. చెట్టు గురించి, పుట్ట గురించి, కొండ గురించి, మట్టి గురించి తల్లాడినటువంటి తలల గురించి కవితలు ఉంటాయి. దర్భశయన శ్రీనివాస్ సార్ గురించి ఇందాక కాశీం సార్ రెండు నాగిళ్ళ రమేష్ అన్న రాసిన రెండు వాక్యాలు చెప్పిండు కదా, ఒకటి చెరుకు రసం, ఇంకొకటి వెదురు బద్ద అని. నాకు కూడా రమేష్ అన్న కవితం చూస్తే, ఈ లేఖలు చూస్తే గట్ల అనిపిస్తుంది. అది నిండుగా ఏపుగా ఎదిగినటువంటి చెరుకుగడ. మీరు ఎక్కడ కొరికితే అక్కడ చెరుకు రసం ఉరుకుతుంది. నిండుగా పాలోసుకున్న పాలకంకి ఎక్కడ గిచ్చితే అక్కడ పాలు గారుతాయి. అయితే ఇందాక నేను పెద్దగా పరిశోధక విద్యార్థిని కాదు కాబట్టి ఏ లేఖ ఎప్పుడు రాసినో నాకు తెలియదు, కానీ సార్ ఇందాక కాశీం సారు ఒక ముచ్చట చెప్పిండు. ఇందిరాగాంధీకి నెహ్రూ రాసిన రాజకీయ లేఖలు ఇవి. ఇందిరాగాంధీకి నెహ్రూ రాసిన రాజకీయ లేఖలు కాకపోవచ్చు, హిట్లర్కు గాంధీ రాసినటువంటి శాంతి వచనాలు కాకపోవచ్చు, సిగ్మండ్ ఫ్రాయిడ్ ఆస్ట్రియా ఫ్రెండ్ తో రాసినటువంటి మానసిక తత్వ చర్చలు కాకపోవచ్చు, బర్మింగ్హామ్లో నుండి పౌర హక్కుల గురించి మాట్లాడినటువంటి మార్టిన్ లూథర్ కింగ్ యొక్క లేఖలు కాకపోవచ్చు, కానీ మట్టి మనుషుల గుండెలకు అద్దుకున్నటువంటి ఆత్మీయ పలకరింపులు ఈ లేఖలు. ఈ లేఖలు ఇందాకనే ఎవరెవరికి రాసుకుంటామని అన్నారు కదా, ఎవరికి కూడా రాసుకుంటామంటే ఇష్టమైన వాళ్ళకు రాసుకుంటాం, ఇష్టపడ్డోళ్ళకు రాసుకుంటాం, ఆత్మీయులకు రాసుకుంటాం, అయిన వాళ్ళకు రాసుకుంటాం. ఈ సాహిత్యంలో ఈ లేఖలన్నీ ఇప్పుడు అట్లాంటి వాళ్ళే. ఇద్దరు పరిశోధకుల ముందు నేను మాట మనస్సు లేదు, కానీ తెలంగాణ వచ్చిన తర్వాత లేఖలతోటి సాహిత్యం వచ్చిందని మొత్తం నేను ఈ బాధ్యత నాకు ఇచ్చిన అప్పటి నుంచి నెట్లు వెతుకుతూనే ఉన్నా. లేదు, నన్ను అడిగితే ఆ తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత మొట్టమొదటి లేఖారూప సాహిత్యం ఏదైనా ఉంటే ఇది ధాన్యపు రాశి ఎంపలి. ఇప్పటిదాకా తెలంగాణ సాహిత్యంలో జంట కవులు ఉన్నారు కానీ, తెలంగాణ సాహిత్యంలో జంట కవులు ఉన్నారు కానీ జంట లేఖకులు లేరు. ఇప్పుడు మీరు రాసి పెట్టుకోండి, మీకు ఒకవేళ కనుక రేపటి రోజున పోటీ పరీక్షలు రాయాల్సి వస్తే తెలంగాణ ప్రాంతంలో జంట లేఖకులు ఎవరని ప్రశ్నించాల్సి వస్తే నాగిళ్ళ రమేష్, తగుళ్ళ గోపాల్ అని కింద సమాధానం ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఇది ఈ ఇద్దరు చేసినటువంటి సాహిత్యకారులకి వినమ్రంగా నమస్సులు తెలియజేస్తూ ఒక ముందు ఒక వాక్యం చెప్పి నేను లోపలికి పోతా. ఈ లేఖలన్నీ చదువుతా అంటే నాకు ఒక మాట గుర్తుకొచ్చింది. ఎదురు బొంగులకెళ్ళి ఈగిన గాలి రూపకాలు ఎట్లుంటాయో నాగిళ్ళ మాటలన్నీ ఈ లేఖలల్లా అట్లనే ఉన్నాయి. ఎదురు బొంగులకెళ్ళి ఈగిన గాలి రూపకాలన్నీ ఎట్లుంటాయో నాగిళ్ళ మాటలన్నీ ఈ లేఖలల్లా అట్లనే ఉంటాయి.
ఈ లేఖలల్లా ఇక్కడ నన్ను పెట్టడం కూడా నాకు ఒక కొంత ఇబ్బందికరంగా ఎందుకు కనిపించిందంటే, నేను నడిమిట్లోని అటు 70లో గాను ఇటు 20లో గాను 35ల మధ్యలో ఉన్నా నేను. నా జీవితం అంతే, అటు పట్టణాన్ని కాదు పూర్తిగా పల్లెది కాదు, నడిమిట్ల ఎటు కాకుండా ఉన్న ఊర్లోకి వెళ్ళే పుట్టొచ్చిన నేను. ఈ లేఖలలో దుర్భషణ శ్రీనివాస్ సారికి తర్వాత జూకంటి జగన్నాథ సారికి లేఖ రాసుకుంటా ఒక మాట అంటాడు. ఏం మాట అంటాడు? నేను నాగిళ్ళ రమేష్ ఆ కవితలలో ఆ లేఖలలో కోట్ చేసినటువంటి కోట్లు చెప్పను, కానీ ఈ లేఖలు చదివితే ఏమైతాయో చెప్పగలుగుతా. దర్భశయన శ్రీనివాస్ గారు కానీ జూకంటి జగన్నాథం కానీ అక్కడో అక్కడో మనం కవితలు చదువుకున్నాం, కానీ ఆ కవితలు వెనుక వచ్చినటువంటి వాళ్ళ పుస్తకాలు ఎదుకొచ్చినటువంటి కష్టాన్ని వాళ్ళ దగ్గర ఉన్నకే తెలుస్తుంది. అందులో ఆ లేఖలల్లా చెప్తాడు. ఎవరికి? నలివెల భాస్కర్ సార్కును జూకంటి జగన్నాథం సార్ యొక్క సాహిత్యాభిలాష యొక్క కష్టాన్ని చెప్తారు. సార్, మీరిద్దరూ బ్యాంకులో లోన్లు తీసుకొని పుస్తకాలు వేసిరట కదా, గది దలుసుకుంటే మస్తు పాయరంగా ఉన్నది అంటాడు. నిజానికి ఆ వాక్యాన్ని చదివిన మన అందరం యువతరం ఎవరేమైనా కూడా ఒక స్ఫూర్తిని పొందుతాం. ఇవాళ చాలా రకాలుగా సాహిత్యాన్ని అమ్ముకోవడానికో ఇంకా దేనికోసమో తనలాడుతున్న కాలంలో వాళ్ళ తనువులను కుదబెట్టుకొని పుస్తకాలు వేయడం అనేది అంత అలకడి ముచ్చటేం కాదు. అది సాహిత్యం మీద ఉన్నటువంటి వాళ్ళ ప్రేమకది ఒక గుర్తు. అయితే ఈ లేఖలలో మొత్తము 47 మంది కవులకు రాసిన లేఖలు ఉన్నప్పటికీ రమేష్ అన్న ఇచ్చినటువంటి ఆ సమాచారాన్ని కనుక మనం చదివితే ఆ 47 మంది యొక్క వ్యక్తిత్వాలు కనబడతాయి. 47 మంది వ్యక్తిత్వాలు కనబడతాయి అంటే 47 మంది మనుషుల గురించి మాట్లాడమే. 47 మంది మనుషుల గురించి మాట్లాడమంటే 47 భిన్న సమాజాల గురించి మాట్లాడమే. ఈ లేఖలన్నీ పైనుంచి చూస్తే ఒక్క తీరుగానే మారుతున్న నది లెక్కనే మారుతుంది, కానీ కిందికి కిందికి పోతుంటే ఎన్నెన్ని పాయలుగా మారుతుందో ఈ లేఖలన్నీ అన్నన్ని పాయలుగానే ఉంటాయి. పాయలన్నీ పక్క పక్కనే మారుతూ ఒక్క తీరేనే కనబడతాయి, కానీ అవి ఒక్క తీరే కావు. అట్లనే ఈ లేఖలలో నాగిళ్ళ రమేష్ 47 మందిని తడిమినప్పుడు ప్రతిసారి 47 రకాలుగా మన ఆలోచనలు మారుతాయి. 47 భిన్న సమూహాల యొక్క సమాజాల యొక్క ఆలోచనలు మన ముందుంటాయి. లేఖల్ని ఎట్లా వర్ణిస్తారంటే గతకాలపు ప్రజల జీవితాలు మరియు ఆలోచనల గురించి విలువైన అంతర్దృష్టులను అందిస్తాయి. నిజంగా ఇప్పటిదాకా పరిశోధకులు ఇద్దరు చెప్పిండ్రు లేఖలలో పూర్వకాలంలో ఆయా లేఖలు ఇట్లా ఉన్నాయని, కానీ నేను పరిశోధక విద్యార్థిని కాదు, అంతగా సాహిత్యాన్ని బొక్కనేసి తోడుకున్నోని కూడా కాదు. కానీ జీవితాలను దగ్గర నుంచి చూసినోనిగా ఈ కవి ఎవరి నుంచి ఏం మాట్లాడుతానో ఉన్నప్పుడు ఆ మనుషుల యొక్క జీవితాల గురించి మాట్లాడతాడు. కేవలం కవిత చెప్పి మాత్రమే ఊరుకోడు. నాకు ఇంకా ఈ లేఖలల్లా అద్భుతంగా అనిపించింది ఏంటిదంటే, మన అందరము లేఖలు చదువుతా అంటే నాకు ఈ ఉత్తరం రాసినన్నట్టుగా ఉంటుంది, కానీ నాగిళ్ల రమేష్ లేఖలు చదువుతా అంటే మన భుజం మీద చేసి అరే నేను వానికి ఈ ముచ్చట చెప్పిండ్రు అన్నట్టు మనతోటి మాట్లాడినట్టుగా ఉంటుంది. అది ఆ లేఖలు చదువుతా అంటే ఆయన చెప్పినట్టుగా అనిపించదు, ఆ చెప్పింది మనతోటి చెప్పినట్టుగానే నేను ఇట్లా దిలీప్కి ఇట్లా లేటర్ రాస్తే ఇట్లా మాట్లాడినరా అన్నట్టుగానే ఉంటుంది. మొదట్లో జూకంటి జగన్నాథం సార్కి ఒక లేఖ రాస్తాడు. 90లలో వచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలు, ప్రపంచీకరణ ఈ తరానికి పెద్దగా తెలియకపోవచ్చు అని నేను ముందుగానే అన్న, ఈ లేఖలు చదివితే 47 సమూహ సమాజాలు తెలుస్తాయి అన్న కదా, సమాజాలే కాదు ఆ కాలాలు కూడా తెలుస్తాయి. ఎందుకంటే 90లలో ఆర్థిక సంస్కరణల తర్వాత సమాజం ఎంత చిన్నాభిన్నమైందో, ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ మనుషులను ఎట్లా కలుషితం చేసిందో జూకంటి జగన్నాథం సారు రాసినటువంటి కవితా సంపుటి గురించి మాట్లాడుతూ ఇట్లా అంటాడు. వస్తు ప్రపంచం మనల్ని ఆక్రమించినాక ఇప్పుడు మనిషి మనిషి కాడంటాడు రమేష్. ఇవాళ నిజానికి మనిషి మనిషి కాడు, నీవు మరలాగా ఉంటేనే మనిషిగా గుర్తించేటటువంటి రోజుల వల్ల మనందరికీ దాపురించినాయి. ఆ సంగతిని నాగిల రమేష్ మన గుర్తు చేస్తాడు. ఆ తర్వాత దర్భశయన శ్రీనివాస్ సార్కి రాస్తూ లేఖ రాస్తూ రెండు మాటలు ఏమంటాడంటే, ధాన్యపు మెరుపు పల్లెకు దక్కేదాకా నాగళ్ళు కొడవలు నాకు పనిముట్లేనా ఆయుధాలు కూడా. ఈ మాటలు చదవంగానే సంవత్సరం నరపాటు ఢిల్లీ నడి రోడ్డు మీద కూర్చుండి ట్రాక్టర్లను, పొలాలలో ఉన్నటువంటి నాగళ్లను ఢిల్లీ రోడ్ల మీద తీసుకొచ్చినటువంటి రైతుల పోరాటం గుర్తుకొస్తుంది. ఆ పోరాటంతో రాజ్యం మెరుగులు వంచినటువంటి సంఘటనలు కూడా మనకు ఈ లేఖలల్లా కనబడుతుంది. సూపుకివి లేఖారూపకాలు కానీ కనబడతాయి, కానీ అది ఎన్నెన్ని రూపకాలు తీసుకుంటా పోతుందో ఒక్కొక్క లేఖ కమ్మ తిప్పుతా అంటే మీకు అర్థమవుతుంది. ఒక్కొక్క కాడ ప్రశ్ననేస్తాడు, ఒక్కొక్క కాడ చర్చ పెడతాడు, కానీ అవి మనతోటి నేరుగా ఈ చర్చలోకి నీవు దిగుమన్నట్టుగానే ఉండవు అవి. ఇట్లా ఆలోచిస్తే బాగుండు కావచ్చని ఆయన ఆలోచన చేసుకున్నట్టుగానే అక్కడ మాట్లాడతాడు, కానీ అవి మనకి వేసినటువంటి ప్రశ్నలు అవి. ఆ ప్రశ్నలు ఎట్లుంటాయంటే, పల్లిపట్టు నేను ఇక్కడ ఇంకో కొంచెము సంతోషించాల్సిన విషయం ఏంటంటే, వెనక నేను కూర్చున్నప్పుడు కాశీం సార్ మాట్లాడుతుంటే లోడలోడా అంటా ఉన్నది. ఇప్పుడు నేను మాట్లాడే మాటల్ని పుసుకున్న సారు మాట్లాడితే నేను ఇక్కడ కొత్తగా ప్రిపేర్ కావాలని ఆయన అనుకున్నా, కానీ అదృష్టం కొద్ది ఏమైందంటే నేను సార్ మాట్లాడలే కాబట్టి ఇప్పుడు నాకు కొంత స్వేచ్ఛ దక్కింది. అది పల్లిపట్టి నాగరాజుకు లేఖ రాస్తూ ఏమంటాడంటే, మొత్తం తన కవిత్వం గురించి, తన కవిత్వం ముచ్చట గురించి, ఆయన పడ్డ కష్టం గురించి, ఇవన్నీ నాగరాజు లేఖలలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. మన నాగరాజు అంటున్నా రమేష్ అన్న ఈ ఎంపల్లిలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏంటిదంటే, లేఖలు రాసేటప్పుడు సాహిత్య చర్చలు జరిగేటప్పుడు కేవలం విషయం సాహిత్యం వరకు ఇంకేదో విషయం మాత్రమే మీద చర్చ జరిగి అక్కడికి పోతుంది. కానీ తమ్ముడా మంచిగున్నావా, అవ్వ మంచిగున్నదా అడిగినట్టు చెప్పని చిన్నపిల్లగాడికి బువ్వ తినిపిస్తూ ముచ్చట నేర్పినట్టుగానే ఉంటుంది.
పల్లిపట్టి నాగరాజుతోటి మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమంటాడంటే తన కవిత్వం మొత్తం వెనక, అసలు కులం లేని భారతదేశం నిర్మించబడుతుందంటావా అని అడుగుతాడు. అక్కడ ఎవరికి వాళ్ళ వల్ల కులం రక్కసి గోళ్లకు గాయపడ్డ వాళ్ళందరం కూడా మన ఈపులను తడుముకొని చూసుకోవాల్సి వస్తుంది. ఆ తన్లాట ఎట్లాంటిదో నేటికి అనుభవిస్తూ ఉన్న వాళ్ళు ఆ పడుతున్నటువంటి వేదనని కూడా మనం గుర్తు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అక్కడనే మళ్ళా ఆయనే అంటాడు, ఏమని, కౌలుగా ఆశపడుతున్నాం కానీ ఇంకా సమయం పట్టవచ్చు అంటూనే మళ్ళీ సముదాయించినట్టుగా ఉంటుంది. ప్రశ్న ఆయనే వేస్తాడు, ఇంకా సమయం పట్టవచ్చు అనే ఎరుక కూడా తానే మనకి చూపిస్తాడు. మనం ఎంత మాట్లాడుకున్నా కానీ ఈ దేశంలో కులం కలంలో కలలో కూడా మనము విస్మరించలేనటువంటి వాస్తవం. మొన్నటికి మొన్న యూపీలో ఒక ఘటన జరిగింది కదా మిత్రులారా. యాదవులు భాగవతం చెప్పపోతే వాళ్ళ మీద దాడి జరిగిన సంఘటన ఉన్నది కదా, అది ఎంబటే నా కళ్ళలో మెరిసింది. ఈ దేశంలో ఎప్పటికైనా కులం నిర్మూలించబడతారు. నిజానికి మనం అందరం కూడా సోయి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎస్సీ ఎస్టీ బీసీలు విడివిడిగా ఉన్న వాళ్ళందరూ కూడా ఒకతాటి మీదకి వచ్చి కొట్లాడినప్పుడు మాత్రమే ఈ నాగిళ్ళ రమేష్ వలపోతే ఏదైతే ఉన్నదో అది లేకుండా పోతుంది. కులం లేనటువంటి భారతదేశం నిర్మించబడుతుందా అంటే నిర్మించబడుతుంది. ఎప్పుడు నిర్మించబడుతుంది అంటే ఎస్సీ ఎస్టీలు బీసీలు అందరూ మేము వేరు కాదనుకున్నప్పుడు మాత్రమే నిలబడుతుంది. నిజానికి ఈ దేశంలో కులం లేదంటారు కానీ కులం అందరికీ ఉన్నది. కుల అహంకారం లేదనుకుంటారు కానీ కుల అహంకారం అందరికీ ఉంటుంది. అందుకే బాలగోపాల్ అంటారు అన్నట్టు. ఏమంటారంటే పుట్టుకరీత్యా కొందరు బాపనులు కానీ ఆలోచన రీత్యా అందరూ బాపనులే అంటారు. మన లోపల ఆ బాపనాయనని తీసేసుకున్నంత కాలము ఈ కులం పోదు. మనం అందరం కూడా ఆ దిశగా కృషి చేయాలి. కులం గురించి మాట్లాడిన రమేష్ ఎంబటే మన లోపలి కుళ్ళును గురించి కూడా మాట్లాడతాడు. కులం గురించి మాట్లాడిన రమేష్ మన లోపలి కుళ్ళును గురించి కూడా మాట్లాడతాడు. ఏమంటాడంటే బహుశా వేణుగోపాల్కి లేఖ రాస్తూ, పాముకుశం ఇడిసినట్టు అహను ఇడిచిపెడితే బాగుండు అనిపిస్తుంది, కానీ దాని పాడుగాను అది ఎక్కడిడుతుంది? చింతగింజను బిచ్చతోని పగలగొట్టుకొని పోయి చేతి వేళ్ళ పొట్టలను పగలగొట్టుకున్నట్టు భంగపడతామంటాడు. నిజమే కదా. ఆ అహాన్ని విడువలేకనే ఇవాళ మన లోపల ఇంకా ఇన్ని అంతరాలున్నాయి. ఇంకా ఈ కులం లేని భారతదేశానికి ఆ అహాలే కారణమని నేను ప్రధానంగా నమ్ముతా. అంతరాలు ఎందుకున్నాయంటే ఇది కులాల మధ్యనే అంతరాలు కాదు, స్త్రీ పురుష అంతరాలు కానీ ఏదైనా అంతరాలు కానీ. ఈ అహానికి కారణం ఏంటంటే ఎక్కువ తక్కువ అనుకోవడమే. ఎక్కువ తక్కువలు కాకుండా మనందరం సమానం అనుకున్న రోజు ఈ అంతరాలు లేని భారతదేశం తప్పకుండా నిర్మించబడుతుంది.
ఇందాక నేను చెప్పినట్టుగా ఇవి రాజకీయ లేఖలు, చారిత్రక లేఖలు కాదన్న కదా. ఈ చర్చ చేసినప్పుడు అంతా ఏమనిపిస్తుంది మిత్రుల మన అందరికీ? ఖచ్చితంగా రాజకీయ లేఖలే. నిజానికి మనిషికి రాజకీయం లేనటువంటి జీవితం ఇది లేదు. నీవు జీవితంలో రాజకీయాలకి ఎంత దూరంగా ఉన్నా రాజకీయాలు నీ వెంటనంటుకొని అంత దగ్గరికి జరుగుతూనే ఉంటాయి. ఎప్పుడైతే మనం సోయితోటి బతుకుతామో అప్పుడే ఆ రాజకీయాల్లో ఉన్నటువంటి కపటాన్ని మనం కడగలుగుతాం. అందుకోసం కూడా మనం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని కూడా ఈ లేఖల ద్వారా రమేష్ చెప్తాడు. ఆ తర్వాత మనకి ఇప్పటి వరకు కులాన్ని గురించి మాట్లాడుకున్నాం కదా, ఆ కులాన్ని ఆనుకునే బహుశా వేణుగోపాల్ అన్న యొక్క కవితలో ఉన్నటువంటి ఒక గొప్పదానాన్ని గురించి చెప్తారు. ఈ మొత్తంగానే పుస్తకం తెరిస్తే జూకంటి నుంచి మొదలుకొంటే కొసాకరుకున్నటువంటి దొంతం చిరం వరకు అందరూ కూడా రైతుల గోస గురించి మాట్లాడిండ్రు. కానీ బహుశా వేణుగోపాల్ యొక్క గొప్పతనం ఏంటిదంటే రైతుల ఉత్త గోస గురించి మాట్లాడలే, ప్రత్యేకించి ఆయనే మిరప రైతుల గోస గురించి మాట్లాడిండు. ఆ మిరప రైతుల గోస గురించి ఎందుకు మాట్లాడిండంటే ఆయన మిరప పంట పండించే రైతు. ఆ మిరప పంటలు, మిరప రసాన్ని, మిరప పంటలో ఉన్నటువంటి రసాన్ని పీల్చేటటువంటి తామర పురుగులు అనేటువంటి ఒక పురుగునే శీర్షికగా పెట్టి ఆ యొక్క కవిత రాసిండు. ఉద్దరాసి పూల చెట్టుగా ఉన్నటువంటి నాగిల రమేష్ నల్లెకొడిసె వన్నకాడిగా వచ్చేటప్పటికీ ఒక మాట మాట్లాడిండు. సాహిత్యంలో చాలా వరకు గొప్పవైనవి, అద్భుతమైనవి తీసుకొని కవితలు రాస్తారు, కానీ సమాజానికి మొత్తంగానే విస్మరించినటువంటి వాటిని తీసుకొని కవితలు రాయడం కూడా నాగిళ్ళకి వెన్నతో పెట్టిన విద్య అది. నిజానికి మనందరికీ వెన్నతో పెట్టిన విద్య అనద్దు, ఎందుకంటే మనం వెన్న తీసిన బతికిన వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు నాకు తెలిసి. ఇవన్నీ గొడ్డుకారం మెతుకులు తిని బతికిన వాళ్ళు కాబట్టి ఆయనకు అది అట్లా వచ్చిన విద్యనే. అది ఏం పురుగు అంటే దాన్ని ఏం పురుగు అన్నది, బురదల బొర్రె పురుగు, కుమ్మరి పురుగు. కుమ్మరి పురుగును సాహిత్యం చేసినోడు ఎవడు ఇప్పటి వరకు నాకు సాహిత్య చరిత్రలో కనబడలేదు. అట్లనే బహుశా వేణుగోపాల్ అన్న ఈ తాను పంటలో ఎదుర్కొన్నటువంటి తామర పురుగులని సాహిత్యం చేస్తాడు. రమేష్ సీనియర్ కవులు వీళ్ళ కవుల గురించి మాత్రమే కాదు, రమేష్ ఎంచుకున్నటువంటి కవులు కావాలని ఎంచుకున్నాడా లేకుంటే అనుకోకుండానే ఎంచుకున్నాడా నాకు తెలియదు. కానీ రైతులు ఎవరన్నా ఉంటే ఎక్కడెక్కడ మంచి నాలుగు ఇత్తులు కనబడితే తీసి వచ్చేయాడికి ఇత్తనాలుగా మారితే దాచుకుంటాడు కదా. ఇట్లా 47 మంది కొత్త తరం ఉన్నటువంటి 47 మంది కవులలో ఉన్న కొత్త తరంలో ఉన్నటువంటి కవులందరిలో కూడా మంచి మంచి ఇత్తనాలన్నీ ఈయన వేసుకున్నాడు. నిన్నటి దాకా మన అందరికీ కుబేర సినిమాలో ఒక పాట ప్రధానంగా మీరు అందరు విన్నారు కదా, నందకిషోర్ని గురించి కూడా రాసి ఆ ప్రకృతిలో పరవశించిపోతాడు.
నరేష్ కుమార్ సూఫీ యొక్క తెగువ కవిత్వాన్ని చదివి తమ్ముడా నీకు దండాలంటాడు. ఆయన చిన్నోడో పెద్దోడని ఎక్కడ కూడా ఆ లేఖలల్లా మనసు దాచుకోలే. మంచిగుంటే రెండు చేతులు ఎత్తి మొక్కుతాడు. ఏందన్నా ఇబ్బంది అనిపిస్తే తల మీద చేయేసి నిమిరి తమ్ముడా గిది గిట్లా రాతే మంచిగుండని చెప్పినట్టుగానే ఉంటది. తర్వాత రమేష్ కార్తిక్ యొక్క కవిత్వాన్ని చదువుతూ పల్లెలలో ఉన్నటువంటి కష్టాలు ఎట్లున్నాయో మనకు బల్లేరు బండెక్కి చూపించుకుంటాడు. ఆ కవిత్వాన్ని రమేష్ కార్తీక్ ముచ్చటెప్పినాక ఆ పల్లెలు ఉన్నటువంటి నిప్పుల మీద కాలుతున్న మట్టి పెంక మీద కూడా మన మనసులన్నీ కాల్చుకొని ఒకసారి వెనక తిరిగి వచ్చినట్టుగానే ఉంటవి. ఇంకేం చేస్తాడంటే వడ్లకొండ దయాకరన్నకి ఒక లేఖ రాస్తాడు. లేఖ రాస్తూ ఏమంటాడంటే ఆ లేఖలో దయాకరన్న తన కవిత్వంలో ఒక మాట అంటాడు. ఆకేరు వాగు ఇసుక దందలబడి బొందలగడ్డ అయిందని కవిత్వం చేస్తే నాగిళ్ళ రమేష్ అన్న ఆ కవిత్వానికి కొనసాగింపుగా ఏమంటాడంటే, అక్కడ ఆకేరు కావచ్చు, ఇక్కడ మున్నేరు కావచ్చు, ప్రతి అక్కల వాగులు బొందలగడ్డలైనవి, ఈ దందల రాజ్యం పాలున్నది అంటాడు. ఈ దందల రాజ్యం పాలున్నది అని అంటాడు. ఎట్లెరికైంది రమేష్కి ఈ సోయి అంటే, తాను పనిచేసిన ప్రాంతం ఏదైతే ఉన్నదో ఆ పనిచేసిన ప్రాంతం తనకిచ్చినటువంటి చైతన్య స్ఫూర్తితోటి తాను నేర్చుకొని వచ్చినటువంటి సోయితోటి ఈ లేఖ రాసి ఆ లేఖల ఆ ముచ్చట అంటాడు. ఈ లేఖలు అక్కడక్కడ సామాజిక విషయాలు, రాజకీయ విషయాలే కాదు, తాను ఒక తాత్వికుడు అవుతాడు. ఎక్కడైతాడంటే లిఖిత్ కుమార్ గోదాకు లేఖ రాస్తూ అప్పుడే ఆయనకు వాళ్ళ నాన్న చనిపోయిన విషయం తెలిస్తే ఓ మాట అంటాడు. మరణాన్ని ఎవరన్నా తప్పించుకోలేం కదా, ఆ తప్పించుకోలేని తనాన్ని తను ఒక వాక్యంలో ఎట్లా చెప్తాడంటే, చెట్టు నుండి పండు రాలినంత సులభం కదా మరణం అంటే అని ఓ తాత్వికుడైతాడు. అక్కడే ఇదే సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి పేర్లరాముకు లేఖ రాస్తే ఏమంటాడంటే, గాయం ఎక్కడిదైనా గాయమే, విశ్వమానవుడి బాధ ఏ బాధ అయినా మనము స్వీకరించాల్సిందే అని అంటాడు. ఇప్పటిదాకా నేను సాహిత్యానికి ఇచ్చినటువంటి నిర్వచనాలు చదివింది అంత అర్థం కావు మనకి. కవిత్వానికి ఇచ్చినటువంటి నిర్వచనాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇస్తే ఏంద్రా గిద్ద గిద్ద గొట్టుగొట్టుగా ఉన్నాయని అనిపిస్తుంది. నిజంగా ఈ తెలుగు సాహిత్యం చదివే పిల్లలైతే ఈ నిర్వచనాన్ని గింత పెద్ద గుర్తుపెట్టుకోవాలని కూడా బాధపడతారు కావచ్చు. కానీ ఇస్లావత్ గోవర్ధన్కి రాసినటువంటి లేఖలో కవిత్వ నిర్వచనాన్ని తాత్విక కోణంలో చెప్తాడు. ఏమంటాడంటే, కవిత్వం గిజిగాడి పిట్ట సూదిమున లాంటి ముక్కుతో గరిక పొసల దారంతో గూడల్లినట్లుగా సహజమే కాదు.
గూడు కాళ్లకు ఆనించి చూపును బావిలోకి సారించే లోతైనది కూడా అని చెప్తాడు. ఈ చదువుకున్నాక కవిత్వ నిర్వచనాన్ని మూడు మూడు సార్లు, నాలుగైదు సార్లను బట్టి బట్టి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. గిజిగాడు తెలుసు, గిజిగాడి గూడు తెలుసు, అది సారించే దృష్టిలో లోతు ఎటువంటిదో కూడా తెలుసు. ఇవి కదా నిజానికి సాహిత్యానికి కొత్త నిర్వచనాలు ఇప్పుడు ఇచ్చుకోవాల్సింది కదా అని అనిపిస్తుంది. ఈ దేశాన్ని గురించి, రాజ్యాన్ని గురించి, రైతుల గురించి మాట్లాడితేనే ఈ లోకం ఎట్లయితుందో కూడా మాట్లాడతాడు. ఆ మాట్లాడే క్రమంలో మనం అందరం కూడా చాలాసార్లు చాలా విషయాలని మర్చిపోతూ ఉంటాము. ప్రయోజనాల దృష్టితోటి మన దృష్టిని మాట్లాడుతూ ఉంటాము. ఆ ప్రయోజనాల దృష్టితో మాట్లాడినప్పుడు రమేష్ అన్న ఏమంటాడంటే, మనుషులుగా ఉండాల్సింది ప్రయోజనాల దగ్గరే కాదు, ఆ ప్రయోజనాలకు ఉన్నటువంటి సార్వకాలీన విలువలను కూడా మనము మనలోకి ఇంకించుకోవాలంటాడు. ఈ లేఖలల్లా ప్రపంచీకరణ గురించి మాట్లాడతాడు, ప్రపంచీకరణ వల్ల బాధల గురించి మాట్లాడతాడు, రైతుల గురించి మాట్లాడతాడు, రైతుల గోసల గురించి మాట్లాడతాడు, మనుషులుగా ఉండాల్సినటువంటి విషయాల గురించి కూడా మాట్లాడతారు. ఒక గొప్ప సినిమా దర్శకుడు ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, ప్రపంచంలో ఏ భాషలోనన్నా నన్ను సినిమా తీయమన్నా నేను తీయగలుగుతాను, ఎందుకంటే ఆకలి బాధ ఆకలి భాష ప్రపంచంలో ఎక్కడైనా ఒక్కడే కదా అన్నట్టు. ఈ కవితలలో 47 మంది రాసిన కవితలలో ఆ బాధ దుఃఖం కనబడుతుంది. ఆ బాధ దుఃఖం కనబడడమే కాకుండా దాని తాలూకు వేదన కనబడుతుంది. ఇంకొక 2 నిమిషాలు, 2 కాదు 5 నిమిషాలు మాట్లాడి నేను ముగిస్తాను ఉపన్యాసాన్ని. ఈ లేఖలలో ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది మామిడి హరికృష్ణ అన్నకు ఊళ్ళకు పోయి రావాలి అని ఒక కవితలో ఒక మాట అంటాడు. ఈ కవిత ఎందుకు ఇక్కడ అవసరం? నిజానికి మొత్తంగా తెలుగు సాహిత్యం చదువుకొని లేదా తెలంగాణ సాహిత్యం చదువుకున్న వాళ్ళందరికీ ఒక దగ్గర మనము తెలంగాణ సాహిత్యం మొత్తాన్ని మనం చెప్పకపోవచ్చు, కానీ మామిడి హరికృష్ణకు రాసిన ఆ లెటర్లో చాలా గొప్ప సూచనలు కనబడతాయి. ఆ కవిత్వం చదివిన తర్వాత ఇవాళ కార్పొరేట్ సమాజంలో మెట్రోపాలిటన్ సిటీస్లలో ఉన్నటువంటి పిల్లలకి ఊళ్ళు ఎట్లుంటాయో తెలియదు, ఇంకా 20-30 ఏళ్ళకి పోతే పల్లెటూళ్ళు ఎట్లుంటాయో తెలియదు. కానీ మామిడి హరికృష్ణ లెటర్, మామిడి హరికృష్ణ అన్న కవిత్వం చదివిన తర్వాత ఊళ్ళు ఎట్లుంటాయో కనబడుతుంది. ఆ లేఖలు, ఆ కవిత్వం గురించి రాసినాక లేఖల మధ్యలో నాగిల రమేష్ అని ఏమంటాడంటే, సబ్బండ వర్గాల యొక్క డాక్యుమెంటరీ ఈ కవిత్వం అంటాడు. మామిడి హరికృష్ణ యొక్క కవిత్వము సబ్బండ కులాల యొక్క డాక్యుమెంటరీ అయితే, నాగిళ్ళ రమేష్ అన్న రాసినటువంటి ఈ 47 కవితలు కూడా ఓ డాక్యుమెంటరీని. భవిష్యత్ సమాజానికి, భవిష్యత్ తరాలు తెలుసుకోవాల్సినటువంటి కవులు, కవుల యొక్క జీవితాలకు సంబంధించినటువంటి 47 డాక్యుమెంటరీలు ఈ లేఖలని నేను భావిస్తా. ఇప్పుడు మన అందరికీ తెలుసు ఇవాళ దేశంలో ఏం జరుగుతున్నదో, ఆదివాసుల మీద ఎట్లా దాడి జరుగుతున్నదో విషయాన్ని మన అందరం కూడా పత్రికలలో చూస్తూ ఉన్నాం, తల్లాడుతూ ఉన్నాం. దానికి దర్భశయన శ్రీనివాస రాసినటువంటి ఒక కవితనే పూజనీయుడు కవిత అనేది ఒకటి ఉంటుంది. అది నిజానికి ఇవాళ సమాజానికి అది ఒక జవాబు. ఆఖరికి ఈ లేఖల గురించి నేను ఒక విషయం చెప్పి ముగించాలనుకుంటున్నా. ఈ లేఖలల్లా కళ్ళ ముంగటున్న మనుషుల గురించి రాసుకోలే, తనకు ప్రేమ గురువైనటువంటి ప్రాణమైనటువంటి ఎండ్లూరి సుధాకర్ గురించి కూడా ఒక మాట రాసుకుంటాడు. ఇవాళ లోకంలో మనము ఏదైతే మాట్లాడితే తప్పని అనుకుంటున్నారో, లౌకికవాదం అని మాట్లాడితేనే నేరంగా చూస్తున్నారో, దాన్ని ఖండికగా ఎండ్లూరి సుధాకర్ యొక్క 4 వాక్యాలు అక్కడ చెప్తాడు. ఏమంటాడంటే, యేసుప్రభు సైకిల్ దొక్కుతా ఉంటే ముందట రాముడు వెనక అల్లా కూసుండి పోతున్నట్టుగానే ఉన్నదంటాడు. ఇవాళ దేశము అక్కడికి పోవాలని నేను కోరుకుంటా ఉన్నా. ఈ లేఖలన్నీ చదువుతా ఉంటే ఈ మధ్యలో నేను చలం లేఖలు వింటా అంటే చలంని ఒక అతను ఇంటర్వ్యూ చేస్తే ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, మీరు అసలు ఇవన్నీ రాస్తా ఉన్నారు కదా, ఎట్లా రాస్తా ఉన్నారు ఇవన్నీ అంటే, నేను ఇప్పటివరకు రాసిన పుస్తకాలన్నీ ఏవి కూడా కావలసి కొని రాసినటువంటివి కాదు. అవి నా హృదయాన్ని చీల్చుకొని నా రక్తంలో కారి నా రక్తంలో కలిసి వచ్చినటువంటి లేఖలు అన్నట్టు. అచ్చంగా నాగిళ్ళ రమేష్ లేఖలు కూడా ఏదో పని కట్టుకొని రాసినటువంటి లేఖలు కావవి. తన మది తూములు వారినాక అలుగులు పడ్డాక వచ్చినటువంటి పదాలు అవి. చివరిగా నేను ఒక్క మాట చెప్పి ఈ యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తా. నాగిళ్ళ రమేష్ ఈ లేఖలన్నీ ఎట్లా రాసిందంటే, ఒక్కొక్క కవిని చదువుకుంటా ఆ కవి నాగలి ముందు పోతంటే నాగిళ్ళ రమేష్ ఆ నాగలి నొగలి మీద పడుకుంటాడు. నొగలి మీద పడుకొని తన చేతిలో ఓ పెన్ను పెట్టుకుంటాడు. ఆ నాగలి ఎటు తిరిగితే అటు తన కవిత్వ, తన హృదయ భాషనంతా అందులోకి ఇంకించుకుంటా పోతాడు. ఇట్లా ఇక చివరిగా చెప్పాల్సింది, నాగిళ్ళ రమేష్ ఈ కవితలల్లా ఎక్కడ కూడా తప్పొప్పులించేటటువంటి న్యాయమూర్తి కాలే. చేను నిండు ఉంటే అక్కడ చూసి మెరిసిండు, ఆ మురిసినాకనే మురిసి ఊరుకోలేదు. ఆ చేనులల్లా కలియ తిరుగుతూ తాను ఉంపుకున్న పూల తేనెనంతా కూడా తేనెగుడు కట్టిండు. నపరింత సైజుడమని మనందరికీ ఇచ్చిండు. కొత్త చేనుల ఏడన్నా పోగుంటలుంటే ఈ పోగుంటలు మళ్ళా పెట్టుకోండి అని నెత్తి మీద నిమిరి చెప్పినట్టుగానే ఉంటాయి. మళ్ళొకసారి ఈ ఎంపలిని మీరందరూ చదివి మీ బతుకమ్మ, మీ ఇంటి బతుకమ్మ ముంగట, మీ సాహిత్యపు బతుకమ్మ ముంగట అది ఎంపలి చెట్టదవుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలుగా ఈ నాలుగు మాటలు మీరు అందరూ విన్నందుకు సహృదయంతో వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ధన్యవాదాలు.